నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా డిఎస్సి ప్రాథమిక కీ వెల్లడి, అభ్యంతరాలకు ఈ నెల ఇరవై వరకు గడువు. ఏదైతే డిఎస్సికి సంబంధించినటువంటి విద్యాశాఖ మంగళవారము కీ అనేటువంటిది వెల్లడించింది. దానిపైన ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా కానీ తప్పకుండా వెబ్సైట్లో మనకు దానికి సంబంధించినటువంటి మెయిల్ ఐడి ఇవ్వడం జరిగింది కాబట్టి దానిపైన అభ్యంతరాలు అయితే తెలపవచ్చు. అదే రకంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. టెట్ స్కోర్ అప్డేట్కు ఛాన్స్. డిఎస్సి ఫలితాలు ఇచ్చేందుకు అధికారులు సమాయత్తం అవుతున్న సమయంలో టెట్ డీటెయిల్స్ అప్డేట్కు అవకాశం ఇచ్చారు. టెట్ రెండు వేల ఇరవై నాలుగు రాసిన వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా లింగం, అదేవిధంగా కులం, ఈడబ్ల్యూఎస్తో పాటు టెట్లో మార్కులకు అప్డేట్ చేసుకోవచ్చని అధికారులు ప్రకటించారు. సాక్ష్యాలతో కూడిన డాక్యుమెంటరీని ఈ నెల ఇరవై తేదీ సాయంత్రం వరకు ఐదు గంటల వరకు హెల్ప్ డెస్క్కి సంబంధించినటువంటి మెయిల్ ఉంటుంది కదా, దానికైతే పంపించాలి. కాబట్టి టెట్ స్కోర్ అనేటువంటిది అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. అదేవిధంగా అభ్యంతరాలకు ఈ నెల ఇరవై తారీఖు వరకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కిలో తప్పకుండా దాన్ని కూడా మెయిల్ అయితే చేయొచ్చు అనేటువంటిది అవకాశం అయితే కల్పించారు. అదే రకంగా కట్ ఆఫ్ సర్వేలో పాల్గొనండి. ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ రూపంలో మీకు ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి అంటే డిఎస్సి కట్ ఆఫ్కి సంబంధించినటువంటి లింక్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు మీ పేరు, క్యాస్ట్, డిస్ట్రిక్ట్, అదేవిధంగా ఎస్జిటి అయితే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అయితే స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు సబ్జెక్ట్ వైజ్గా ఈ రకంగా అయితే అన్ని వివరాలు అయితే అడుగుతుంది కాబట్టి తప్పకుండా దాంట్లో పాల్గొనడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కట్ ఆఫ్ సర్వే ఇప్పుడు చేయడం అనేటువంటిది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వస్తుంది. అదే రకంగా నిరంతర కృషి లక్ష్య సాధనకు నిచ్చెన. కాబట్టి ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడి తన ప్రణాళికబద్ధంగా చదివినటువంటి లక్ష్యం చేరుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అలాంటి లక్ష్య సాధనలో మీరందరూ ఉన్నారని, అదే రకంగా ఉండబోతున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా గురుకులాలను సెట్ చేస్తాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకులాలపై నిర్లక్ష్యం వహించారనేటువంటిది మన డిప్యూటీ సీఎం గారు ప్రకటన చేయడం జరిగింది. అయితే గురుకులాల్లో ఈ మధ్యలో ఒక ఇద్దరు విద్యార్థులు కొద్దిగా చనిపోవడం జరిగింది, బాధాకరమైనటువంటి విషయం. అయితే వాస్తవంగా గమనించినట్లయితే గురుకులాలలో నైట్ కేర్స్ అనేటువంటిది టీచర్లే చేయాల్సి వస్తుంది. ఇక్కడ డే మొత్తం పాఠాలు చెప్పాలి, రాత్రిపూట అక్కడ మళ్ళీ మనము నైట్ కేర్ అనేటువంటిది చేయాలి, నైట్ డ్యూటీలు చేయాలి కాబట్టి ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి నైట్ టేక్ కేర్కు కంపల్సరీగా ఒకరిద్దరు స్టాఫ్ను తీసుకుంటే మానసికంగా టీచర్ల పైన ఒత్తిడి అనేటువంటిది తగ్గుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎవరైతే మనకు మేధావులు అనుకుంటున్నామో తప్పకుండా గురుకులాలను మనం కొద్దిగా అంటే టీచర్లను ఫ్రీడమ్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి క్రియేటివిటీ కోసము కొద్దిగా ఫ్రీడమ్ అనేటువంటిది ఇస్తేనే తప్పకుండా విద్యార్థులకు ఇంకా బాగా వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా cut off survey లో పాల్గొనండి. తప్పకుండా మీకు టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, మళ్ళీ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళైతే కామెంట్ చేయండి. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడు వరకు వచ్చినటువంటి మార్కులు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ జిల్లా, అదేవిధంగా మీ పేరు, మీ క్యాస్ట్, మీ సబ్జెక్టు, అదేవిధంగా ఎస్సీ అయితే ఎస్సీ, స్కూల్ అసిస్టెంట్ అయితే స్కూల్ అసిస్టెంట్, అవన్నీ కూడా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.